ఈరోజు మన రాష్ట్ర మంత్రివర్గ కేటీఆర్ గారి బర్త్డే పురస్కరించుకొని మరి ఇక్కడ మానవతా సదనంలో మరి బర్త్డే.
ప్రజా సమస్యల్ని ప్రభుత్వ దృష్టి తీసుకొచ్చి మరి ఈరోజు రోజు రోజు ఎదుగుతున్నటువంటి సూర్యుడు మన కల్వకుంట్ల తారక రామారావు గారు జన్మదినం ఈరోజు. ఫ్యూచర్ లీడర్ అయినా, మంచి భవిష్యత్తులో లీడర్ అయినా, గత 10 ఏళ్ళ బీఆర్ రాష్ట్రాన్ని IT రంగంలో కానీ అభివృద్ధి పథంలో కానీ రాష్ట్రాన్ని ముందుకు తీసుకున్నటువంటి నాయకుడు, ఈ దేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని నంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి నాయకుడు కేటీఆర్ గారి యొక్క జన్మదినం ఈరోజు. ఈరోజు జరుగుతున్న పరిణామాల దృష్ట్యా రోజు రోజుకు ప్రజా సంక్షేమాన్ని మర్చిపోయి ప్రజలకు అడ్డమైన వాగ్దానాలు ఇచ్చి ప్రజల్ని మోసం చేస్తున్న గవర్నమెంట్ను ప్రతిరోజు నిర్మాణాన్ని ఎదుర్కొంటూ ప్రజల దృష్టి తీసుకెళ్తున్న నాయకుడు. అదేవిధంగా IT శాఖ మంత్రిగా, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా, ఆర్డబ్ల్యూఎస్ మినిస్టర్గా, ఇండస్ట్రీస్ మినిస్టర్గా తక్కువ వయసులోనే ఎక్కువ పదవుల్ని అలంకరించి ఆ పదవులకు వన్నె తెచ్చినటువంటి నాయకుడు కేటీఆర్ గారు. వారు భవిష్యత్తులో తప్పకుండా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు. వారు ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రాన్ని దేశ ప్రజలు చూసి మురిసిపోయే విధంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దారని నమ్మకం నాకుంది, మా అందరికీ ఉంది. మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా ఈరోజు నిజామాబాద్ రూరల్లో మరి మీ సమక్షంలో మానవతా సదన్ ఏదైతే ఉందో డిచ్పల్లిలో, ఈ మానవతా సదన్ ఏర్పాటు చేసినటువంటి నాయకురాలు, మంచి మనిషి, ఒక మనసున్న మనిషి, ఈ జిల్లా కలెక్టర్గా ఉండి దీన్ని పుట్టించినటువంటి జన్మనిచ్చినటువంటి అమ్మ యోగితారాణి గారి యొక్క ఆశీర్వాదం వల్ల ఈ యొక్క మానవతా సదన్ నడుస్తూ ఉంది. ఒకసారి రమేష్ గారు తర్వాత వారి సహచరులు వచ్చి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీకు వచ్చే ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఆ రోజు రాకపోతే మళ్ళీ రాదు. ఆ రోజు రాకపోతే అసలు ఈ మానవ సదనం మూసేసేవాళ్ళే. సరే ఫండ్స్ రావు, ఇవాళ రాకపోతే రేపు రావు, సరిగా రేపు నుంచి ఎప్పుడు రావు కూడా, దీన్ని మూసేసుకోవాలా, మరి పిల్లలు అనాథలు అయిపోతారు, ఇబ్బందులు అయితే సార్ ఇప్పటిదాకా బాగా నడిచింది, మీ అందరి సహకారం వల్ల భవిష్యత్తులో నడుస్తారు అన్నప్పుడు నేను స్వయంగా వెళ్ళి దేవయాని కావచ్చు ఆమె పేరు, ఐఏఎస్ ఆఫీసర్, బాగా చాలా మొండి గట్టి మనిషి, వాళ్ళ దగ్గరికి నేను మాట్లాడితే పాపం ఆమె ఫండ్స్ రిలీజ్ చేసిన రోజు. కాబట్టి ఈరోజు ఇలా ముందుకు నడుస్తూ ఉంది. భవిష్యత్తులో కూడా మీ ఫ్యూచర్ కోసం, భవిష్యత్తులో మీలాంటి పిల్లలు, మీలాంటి యొక్క ఆడబిడ్డలు కానీ మగపిల్లలు కానీ ఎవరైతే తల్లిదండ్రుల వల్ల సమాజం వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో వచ్చిన పిల్లలు మీరందరూ, నేను ఒకటే మనవి చేస్తున్నా, ఇవాళ కేటీఆర్ గారిని ఇన్స్పైర్ చేసుకొని మీరు, వారి ఇన్స్పిరేషన్ ఏంటంటే గరీబ్ గాళ్ళల్లో చదువుకునే పిల్లలకే అత్యంత పట్టుదల ఉంటుంది, టర్నింగ్ పాయింట్స్ వస్తాయి వాళ్ళకు. ఈరోజు ఎవరే కానీ రాష్ట్ర ప్రధానమంత్రి కానీ, దేశ ప్రధానమంత్రి కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రులు కానీ, గవర్నర్లు కానీ, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కానీ, ఎవరైనా కానీ వాళ్ళందరూ కూడా ప్రభుత్వ స్కూల్లో చదువుకున్న పెద్దయినటువంటి వ్యక్తులు వాళ్ళందరూ. ఎందుకైతారంటే అట్లా దానికి కారణం ఏంటంటే సమాజంలో మనల్ని ఎవరైతే చిన్న చూపు చూస్తారో, సమాజంలో ఎవరైతే చిన్న చూపు చూస్తారో అవమానాల పాలవుతారో పిల్లలు, దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని ఈ సమాజంలో తలెత్తుకుని తిరిగే విధంగా నేను బతకాలి అనే ఉద్దేశంతో బాగా కసిగా చదువుకొని కసిగా సమాజాన్ని ఎదుర్కొంటూ ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, తల్లిదండ్రుల వాళ్ళ సహకారం లేకున్నా, పట్టుదలతో తిండి లేకున్నా, ఆహారం లేకున్నా, నిద్ర లేకున్నా చాలా గట్టిగా పట్టుదల చేసి చదువుకుంటే ఏ సమాజం అయితే మనల్ని అవమానించిందో, ఏ సమాజం అయితే మనకు తక్కువ చూసిందో, అదే సమాజం నువ్వు మంచి స్థానంలో కూర్చుంటే ఆ సమాజం నీకు శాలరీ కొడుతుంది. నీకు ఈ దేశంలో చాలామంది ఉన్నారు అవమానించిన వాళ్ళే శాలరీ కొట్టి సరెండర్ అయినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు ఈ దేశంలో. ఆ విధంగా మానవతా సదనంలో చదువుకునే పిల్లలు కూడా ఆ విధంగా కావాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా, భగవంతుని ప్రార్థిస్తున్నాను నేను. చాలా చాలా ధన్యవాదాలు. ఈరోజు కృష్ణ పేద పిల్లలకు కొంత సాయం చేయాలనే ఉద్దేశంతో బట్టలు తీసుకొచ్చిండు. నేను మీకు ఫోన్స్ తీసుకొచ్చున్నా. మీకు ఈరోజు కేటీఆర్ గారి జన్మదిన సందర్భంగా ఏదో రకంగా మీకు సహకరించి మాకు తృప్తి పడే విధంగా చేస్తున్నాం. మేము ఫ్యూచర్లో ఏదన్నా తప్పకుండా మీకు సహకరిస్తాం. మేము అధికారం లేదని బాధపడాల్సిన అవసరం లేదు మాకు. అధికారం లేకున్నా పేదవాళ్ళని ఆదుకునే ధైర్యం, దమ్ము మాకు ఉంది. కాబట్టి తప్పకుండా మా నాయకులు కానీ, ప్రభుత్వ నాయకులు కానీ, ప్రభుత్వ ప్రజాప్రతినిధులు కానీ, వీరందరూ కూడా ఎవరైతే మిగిలిందో మాకు వాళ్ళే డైమండ్స్, మాకు వాళ్ళే రేపు ఫ్యూచర్లో ప్రభుత్వాన్ని తీసుకురావడానికి కారకులయ్యే వ్యక్తులు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈరోజు మానవతా సదన్కి వచ్చి మీకు తోచిన విధంగా సహకరించి మరి భగవంతుని దర్శనం తీసుకొని వచ్చినాం కాబట్టి చాలా చాలా ధన్యవాదాలు. మరి మీ రమేష్ గారు, తర్వాత వారి యొక్క సిబ్బంది, వారు కూడా ఎలాంటి స్వార్థం లేకుండా ఈ యొక్క మానవతా సదనంలో ఉన్న పిల్లలకు తోచిన విధంగా సాయం చేస్తూ సేవలు అందిస్తున్నారు. కాబట్టి వారిని కూడా భగవంతుడు ఆయురారోగ్యాలతో.